ఎప్పుడు వేసుకుపోయినట్ట కారు.
అయ్యా.
ఇయ్యి నానా. తింటే ఏమవుతుంది నానా
కారు ఉందేమో లేకపోతే అనుకుంటాడు.
చెప్పు? దగ్గొస్తుంది, తినొద్దు.
మరి ఆ లోకల్ అడుగుకుని అందరూ చేస్తున్నాం.
చాకి తినొద్దు, దగ్గొస్తుంది.
గొడ్డత
అమ్మో కొడతావా?
ఉన్నాయా లేవు కానీ నాకు తెలుస్తాయి అసలు.
దగ్గుతుంది. తినొద్దు.
నేను తినొద్దా?
అరే రాము రాము మీద పెట్టినట్టు రాము మీద పాకపోయిన వాడు వచ్చిండు రాము పాకపోయినా.
నీవు నువ్వు తినొచ్చా? నువ్వు తినొచ్చా?
తినొద్దు.
నేను తింటే దగ్గొస్తుందా? అమ్మో దొంగ.
మరి నాకు అవసరం ఉంటే ఆడే ఆడే దేవాతారు కదా, మనం పోయి ఎట్లా అడుగుతాం?
కొంచెం పెట్టురా నానా, కొంచెం కొంచెం పెట్టు.
ఇప్పుడు ఆడ తిరుగుతుంటాడు, ఏ ఉంది పెట్టాలని ఆడ తిరుగుతాడు.
ఎందుకు ఎందుకు నానా?
అంటే వానికి ప్లేస్ చూసి ఆతనైతే కరెక్టే.
పో.
దగ్గుతుంది.
మీరు చూస్తే మీకు ఇస్తాడని అనుకున్నాడు, మీకే నీ నీకే అడుగుతాడు.
నేను తింటే దగ్గొస్తుంది, నువ్వు తింటే ఏం కాదు.
మనం ఎందుకు అడిగేది?
నువ్వు తింటే ఏం కాదు. నువ్వు తింటే ఏం కాదా? తిను మరి.
నాకు తినొద్దు.
తినొద్దు, తినొద్దా?
దగ్గుతుంది.
అమ్మో దగ్గు వస్తుంది.
నువ్వైతే దంచాలి.
నీ దోస్తు కచ్చిపో.
అబ్బో.
నా దోస్తు కచ్చా? నీ దోస్తే కచ్చిపో.